God will make you a new person.
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేస్తారు.
Not only that, His love will be perfected in you.
అంత మాత్రమే కాదు, ఆయన ప్రేమ మీలో పరిపూర్ణమవుతోంది.
You'll be filled with the divine love of God.
మీరు దైవికమైన దేవుని ప్రేమ చేత నింపబడతారు.
My precious sisters, I greet each one of you in the name of our Lord and Savior Jesus Christ.
నా ప్రియమైన సహోదరీమణులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామములో మీ అందరికీ శుభాభివందనములు తెలియచేస్తున్నాను.
I would like to tell each one of you how you can become a child of God and a servant of God.
ఏ రీతిగా మీరు దేవుని సేవకులుగా ఉండగలరు అనే సంగతిని నేను మీకు తెలియచేయాలి అని కోరుతూ ఉన్నాను.
First of all, let us all humbly look to the Lord and thank Him for the great service He has given to every one of us.
మొట్టమొదటిగా అత్యంత తగ్గింపుతో ప్రభువు మనలో ప్రతి ఒక్కరికి ఇచ్చిన సేవా పరిచర్యను బట్టి దేవునికి వందనములు చెల్లించుదాం.
So what we have to do?
కనుక మనం ఏం చేయాలి?
We have to be faithful in our calling.
మన యొక్క పిలుపు విషయంలో మనము నమ్మకస్తులముగా ఉండాలి.
If you do that, what will happen?
మీరు అలాగున చేసినట్లయితే ఏం జరుగుతోంది?
You will be doing the will of God carefully.
మీరు దేవుని యొక్క చిత్తాన్ని చాలా జాగ్రత్తగా అనుసరిస్తున్నారు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నారు.
Shall we read this verse, 1 John chapter 4, verse 12.
మొదటి యోహాను 4:12, ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచియుండలేదు, మన ఒకనినొకడు ప్రేమించినడలా దేవుడు మన యందు నిలిచియుండును.
Not only that, His love will be perfected in you.
అంత మాత్రమే కాదు, ఆయన ప్రేమ మీలో పరిపూర్ణమవుతోంది.
You'll be filled with the divine love of God.
మీరు దైవికమైన దేవుని ప్రేమ చేత నింపబడతారు.
Jesus was careful to fulfill the will of the Lord.
యేసు దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంతో జాగ్రత్త వహించి ఉన్నారు.
Shall we hear Hebrews chapter 10, verses 7 and 9?
హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 7వ వచనము అలాగే 9వ వచనం. అప్పుడు గ్రంథపు చుట్టలో నన్ను గురించి వ్రాయబడిన ప్రకారము దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని.
Jesus himself is the Son of God. Even then he says, I have come to do your will, O Father.
యేసు స్వయముగా దేవుని కుమారుడు అయ్యున్నప్పటికీ ఇదిగో తండ్రి, నీ చిత్తం నెరవేర్చుటకే నేను వచ్చి ఉన్నానని తెలియచేస్తూ ఉన్నారు.
So every day, every morning, he'll go to the temple of God and preach to the people.
కనుక ప్రతిరోజు ప్రతి ఉదయకాలమైన దేవాలయానికి వెళ్ళి ప్రజలకు దేవుని యొక్క మాటలు బోధించేవారు.
Thousands of people will come to him for healing and other needs.
స్వస్థత కోసమై ఇతర అక్కర్ల కోసమై వేల మంది ప్రజలు ఆయన చెంతకు వచ్చేవారు.
He will talk to them for hours together and explain to them in a beautiful way all the truths of the Lord God Almighty.
సర్వశక్తిగల దేవుని గురించిన గొప్ప సత్యాలను గంటల కొలది సమయం వెచ్చించి వారితో ఆయన విపులంగా వివరిస్తూ మాట్లాడేవారు.
Yes, my sister, how you will get this Understanding and the power of God?
అవును సోదరులారా, ఇటువంటి దైవశక్తిని, అవగాహన సామర్థ్యాన్ని మీరు ఎలాగున పొందుకుంటారు?
First of all, St. Paul says, I have been crucified with Christ.
మొట్టమొదటిగా పౌలు ఏమంటున్నాడు అంటే, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
We should also have this experience.
మనం కూడా ఇట్టి అనుభవాన్ని కలిగి ఉండాలి.
We cannot have sins and sinful life and do this ministry.
పాపమును, పాప జీవితాన్ని కలిగి ఉండి సేవను కూడా చేస్తూ ఉండలేము.
Let us also say, I am crucified with Christ.
మనం కూడా చెప్పాలి, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
Confess all your sins.
మీ పాపములన్నీ కూడా ఒప్పుకొనండి.
You should be free from all sins and sinful addictions of this world.
సకల పాపముల నుండి, ఈ లోక పాప వ్యసనముల నుంచి మీరు విడుదల పొందిన వారవ్వాలి.
The blood of Jesus Christ will cleanse you.
యేసుక్రీస్తు రక్తం మిమ్మల్ని శుద్ధీకరిస్తోంది.
You'll be a new person.
మీరు నూతనమైన వ్యక్తిగా ఉంటారు.
This will be your experience also.
ఇది కూడా మీ యొక్క అనుభవంగా ఉంటుంది.
And then the love of God will be poured into your hearts.
ఆ తరువాత మనం చూస్తే దేవుని ప్రేమ మీ హృదయాల్లో కృమ్మరించబడుతోంది.
Shall we read Colossians chapter 3, verses 13 and 14?
కొలస్సీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13, 14 వచనములు. ఎవడైనను తనకు హాని చేసనని ఒకడు అనుకుని ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించినలాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
You'll be able to forgive everyone who is against you, who has done havoc in your life.
మీకు విరోధంగా చెడు కార్యాలు చేసిన వారందరినీ కూడా మీరు క్షమించగలుగుతారు.
How you can do that?
మీరెలాగున చేయగలుగుతారు?
Love of God will be poured into your heart.
దేవుని ప్రేమ మీ హృదయాల్లో కృమ్మరించబడుతోంది.
The more you pray according to the verses and according to the needs of the people, especially women folk, the Lord's love will be poured into your hearts.
మరి ప్రత్యేకంగా స్త్రీల కొరకై క్రమం తప్పకుండా ప్రార్థించినప్పుడు దేవుని యొక్క ప్రేమ మీ హృదయాల్లో కృమ్మరించబడుతుంది.
Philippians 4:13 says, I can do all things through Christ who strengthens me.
Philippi 4:13లో నన్ను బలపరచు క్రీస్తునందే నేను సమస్తమును చేయగలనని చెప్తోంది ఈ వాక్యం.
The Lord will give you that strength.
ప్రభు మీకు ఆ యొక్క బలాన్ని అనుగ్రహిస్తారు.
Just ask Him, Father, forgive me from all my sins.
కేవలం ఆయన అడగండి, తండ్రి నా పాపములన్నిటి నుంచి నన్ను క్షమించండి,
Cleanse me with your precious blood.
నన్ను మీ ప్రశస్త రక్తముతో కడగండి.
God will make you a new person,
దేవుడు మిమ్మల్ని నూతనమైన వ్యక్తిగా చేస్తారు.
becoming His child.
మీరు ఆయనకి బిడ్డలవుతారు.
Not only that, the Lord will fill you with the Holy Spirit also, and you'll be filled with the love of God.
అంత మాత్రమే కాదు, ప్రభు మిమ్మును తన యొక్క పరిశుద్ధాత్మతో నింపుతారు. మీరు దేవుని ప్రేమ చేత నింపబడతారు.
And the Lord will use you mightily, bringing all of them to the ministry.
ప్రభు మిమ్మును అనేక మందిని దేవుని యొక్క చెంతకు తీసుకుని వచ్చే వారిగా మీకు కృపను అనుగ్రహిస్తారు.
God bless each one of you.
దేవుడు మీలో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును.